ఒళ్ళంతా దోలే.
వీళ్ళు హీరోకి ఫ్రెండ్సా? ఇంట్రెస్టింగ్.
Thank you. ఇక్కడి నుంచి ఇంటర్వెల్ దాకా వీళ్ళే లీడ్ చేస్తారు.
మరి హీరో ఏం బీక్తాడు?
పాపం గోకుతాడు.
నీ చారిటీ వర్క్ ఎలా ఉంది?
యా, పర్వాలేదు.
Hi Janaki.
Hi Ramu.
Hi Geetha, ఏంటి ఇలా వచ్చారు?
దేడుగాన్ లెక్కు నువ్వు దేనికొస్తారా దుకాణానికి?
ఏదో పెద్ద కంచులా ఉంది, అందరూ కొనడానికి వస్తే నువ్వు కొట్టేయడానికి వస్తావే.
గొనుగుడైంది పైకి చెప్పు.
నువ్వు వెళ్ళి ఐటమ్స్ తీసుకో.
పొట్లాలు గట్ట నీకు పోలో సొక్కు అవసరమారా?
ఎట్టా ఎక్కుతున్నావు దీంతోటి?
నేను అనవసరంగా వాగును.
అంటే నేను నువ్వు కూడా
ఊరికే సరదాగా నన్నులే.
నేను సరసంగా అనుకున్నాలే.
మీ ఓనర్ని ఎక్స్ట్రాల్ని తగ్గించుకోమని చెప్పుండాలే.
అమెరికాకి వచ్చాక కూడా ఆ మాత్రం చేయకపోతే రామ్గడ్ ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుంది.
ఏంది rice bag twenty five dollars పెట్టిను, తిన్నీకేనా?
కాదు, అచ్చంగిల్లా ఆడుకోనీకి.
ఒకటి తీసుకురావే. ఇక్కడ పని అయిపోయాక తను కూడా వచ్చి ఆడతాడు. నేను కారులో ఉంటాను. బాయ్ రాము.
బాయ్.
ఏంటి సార్ డబ్బులు పంపిస్తున్నారా?
ఈ అమెరికా దయ వల్ల మా నారాయణ కోరికలో వచ్చాయి మన డబ్బుకి రెక్.
Two minutes on the way.
ఏంట్రా బెడంచ్?
వాయిస్లో మంచి విషయం ఉంది. ఫిగర్స్ ఆనయా?
ఫిగర్స్ కాదురా, Geetha my babe, Janaki good friend.
oh Friend అంటున్నావు, పెద్ద బాగోదా? వస్తుంది చూడు.
హీరోయిన్కి ఆప్షన్స్ ఇవ్వలేదా?
పే కట్ కుదరదుంది, ఎంట్రీ కట్ అయింది.
అలా కాదు ఎన్ఆర్ఐ డాంగి గారు, మన హీరోయిన్ కన్నా గ్రాండ్ ఎంట్రీ ఇవ్వండి sir. You should use the location effectively. మన నయాగరా ఫాల్స్ తెలుసు కదా మీకు?
ఏది మన పక్కది?
Use it yeah.
ఇదే కదా,
ఇదే ఆ made of the mist board కూడా చూపి.
ఇదిగో.
ఎగ్జాక్ట్లీ డాంగి గారు, మీరు ఈ మేని తీసుకున్న ఆ ఫాల్స్ కింద తీసుకపోండి సార్, ఆటోమేటిక్గా మిస్ట్ వచ్చేస్తుంది. ఆ మిస్ట్లో హీరోయిన్ బొడ్డు, heroine lips, heroine face entry వచ్చేస్తుంది. కుర్రనాలు కేకలు పెట్టేస్తారు సార్. తొలి ప్రేమ తర్వాత బెస్ట్ హీరోయిన్ ఎంట్రీ ఇదే అవుతుంది. టెన్ ఇయర్ డిస్కస్ చేసుకుంటుంది దీని గురించి. I promise you, it's my sincere advice.
అంతేనంటావా?
ఎగ్జాక్ట్లీ.
బోట్లో బొడ్డా. మన బడ్జెట్ రెండు కోట్లు పెడితే ఈ ఎంట్రీ రావచ్చు. మరి మిగతా cinema?
Budget budget budget. Dangi గారు, ఈ సిట్టింగ్ లో ఆ సౌండింగ్ సింక్ అవుతుందండి. అరే దత్తు గారు ఫ్యాన్ అంటారు, మరి బడ్జెట్ లిమిట్ అంటారు. You disappointing మీ యార్. ఇప్పుడు ఆ హైలైట్స్ పారాగ్రాఫ్ లో నన్ను ఏం రాయమంటారు?
తొలి ప్రేమలో హీరోయిన్ ఎంట్రీ అంటే చిచ్చుబుడ్డి, అమ్మాయి ఎగరటం, అదే కదా.
ఆహా, ఎగ్జాక్ట్లీ.
ఎడిటింగ్లో ఎఫెక్ట్ చేసుకుందాం రాజా, ఏమంటావు?
అలాగే సార్.
చిన్న సినిమాకి టెక్నాలజీని ఎఫెక్టివ్గా వాడుకోవాలి, అప్పుడే కదా మనీ కంట్రోల్లో ఉండేది. నువ్వు మినిట్స్లో రాయి రాజా.
Okay sir.
సెకండ్స్లో కూడా రాయరాజా.
Hi Prakash.
Hi Janaki.
Cooling glasses క్యాండిడేటా? Hi Janaki.
Ramu Ramu.
Cooling glasses convenient ఉన్నాయా? కొంచెం ఎండగా ఉంది కదా, నిద్రపోయేటప్పుడు మస్ట్గా వాడండి.
కదా, ఇంకెందుకు ఇది, తుడుచుకుని లోపల పెట్టేసి.
ఎరా మ్యాటర్ ఉన్న ఫిగరేనా?
అది అన్నయ్య.
ఏంటి
ఇందాక నీ గురించి ఎంక్వైరీ చేశాడులే.
సో చెప్పమాకరా ప్రకాష్, పుత్తరి బొమ్మలా ఉంటేను ఎంక్వైరీ ఏంటో ఏంటి?
వీళ్ళెంత కోతులో నాకు తెలుసు.
ఇజ్జతంతా పోయిందిరా ఇయాలతో.
నీకేడుంది అది?
నా రూమ్మేట్ గీత.
హాయ్.
నమస్తే అండి.
ఏందది ఊరి నుంచి ఇప్పుడే వచ్చినట్టు హాయ్ అనో హలో అనో అనాలి.
మర్యాద ఇచ్చినప్పుడు తీసుకో, ఇవ్వని గోపినేమో దేవరిస్తావు.
వాడి మర్యాద నీకు కావాలి.
ఇక్కడ నీకు ఇచ్చేటోళ్ళు ఎవరున్నారు?
నువ్వు కాకపోతే చాలా మంది ఉన్నారు. సరే గాని ఏం చేయనీకొచ్చు నువ్వు? పెద్ద తింగరోన్ లెక్కున్నావు.
షాప్లో పనిచేస్తానండి.
హర్ట్ జాబా? టెస్టింగ్ నేర్చుకుపోయినా?
మనకి కంప్యూటర్స్ పెద్దగా తెలియదండి.
తెలిసేదేముంది, బొచ్చలు తోముకొని వచ్చినోళ్ళు కూడా టెస్టింగ్ నేర్చుకొని జాబ్ చేస్తుర్రు.
ఓ మనం అట్లొచ్చామా? అయితే మనం చాలా బెటరు.
ఎక్స్ట్రాలు ఎక్కువే. ఎరా గోపి, నువ్వైనా చెప్పొచ్చుగా, మంచి జాబున నీకే పెళ్ళైతలే, దుకాణంలో పనిచేస్తే వీడికెట్లయితది?
నాకు నువ్వు ఉన్నావుగా.
వీడొకడు పెళ్ళనగానే మెలకలు తిరుగుతాడు.
సరేలేవే, కంప్యూటర్స్ అంటే ఇంట్రెస్ట్ లేదంటున్నాడుగా.
ఇంట్రెస్ట్ అవనికి కావాలి. ఏసీ కింద కూర్చొని ఏబీసీడీలు కొడితే పైసలు వస్తున్నాయా లేదా? దుకాణంలో పొట్లాలు కడితే వస్తాయా?
సరే, we have to go.
Hello.
అరే ఎస్ఐ గారు రెండు వందల రైస్ బ్యాగులు పంపించారు, దింపు లోపల పెట్టు.
రెండు వందలా? నేనేమన్నా కాటాకూలి చేసి ఇక్కడికి వచ్చా అనుకున్నావా? రెండు వందల బ్యాగులు అంటే నాలుగైదు గంటలు మడతడిపోద్ది.
మరి ఎక్స్ట్రాలు చేయకూడదురా. పోనీ నేను హెల్ప్కి రానా?
అక్కడ పెట్టే. ఈ సుందరం గాడు చికాకు పెట్టేస్తున్నాడు. మనం కొత్త ఫ్రెండ్స్ని చూసుకోవాలి.
కొత్త ఫ్రెండ్సా?
యా.
అంటే సెకండ్ హీరోయినా? నీ బడ్జెట్ సరిపోదేమో, చెక్ చేసుకున్నావా?
<laughs> ఈయన పేరు కోటేశ్వరరావు ఎలియాస్ కోటి.
ఆయన చూశారండి?
ఎక్కడో చూసినట్టుంది. బాగా దివాళా తీసిన ముఖంలా ఉంది. చూడటానికి అరవడు మాదిరిగా ఉన్నాడు. అమెరికాలో కూడా ఆముదం రాసినట్టున్నాడు. కంపు కొడుతుంది.
అర్థమవుతుందేమో ఆయనకి.
అర్థం అవుతూ సావదు.
ఏరా బామర్ది, నేను చెప్పిన పని ఏం చేసావు? నిన్ను నమ్ముకుంటే నలుగురిలో నన్ను నవ్వులు పాలు చేసేటట్టున్నావు.
తెలుగుడే అనుకుంటా.
పూరంపోకుల్లోగా రోడ్డు మీద వెళ్ళే ప్రతి వాడిని కెలక్క, ఎవడికో కాలుద్ది కాల్చి పెడతాడు.
తెలుగువారేనా?
తెలుగే.
ఎవరినో తిడుతున్నట్టున్నారు.
మా బామర్ది గాని బే ఏరియాలో ఉంటాడు.
మీరు అసలు నంబరే డైల్ చేయలేదు, ఫోన్ రింగు అవ్వలేదు.
చూసారా, ఇది ఇండియా ఫోన్, ఇక్కడ పనిచేయదు.
ఓ, సిమ్ మార్చుకోలేదా?
ఇది మాత్రం బాగా తెలుసా. ఏంటి నన్ను అరవణ చేసినట్టున్నావు? ఇంకా నయం సౌత్ ఆఫ్రికా వన్ చేసావు కాదు. మనకు నోటితోలు బాగా ఎక్కువ అనుకుంటానే. నేను ఒళ్ళంతా ఆముదం రాసుకున్నానా?
ఆముదం కంపు కొడుతుందా? ఆముదం కాకపోతే ఆవు పంచుకు రాసుకుంటాను. మీరు రాసుకోండి, నోటితోలు బాగా తగ్గుద్ది.
ఏదో సరదాకి.
నేను సరదాకే.
ఎంత comedy చేస్తారనుకోలేదు.
చాలా జోకులేస్తారే.
మాది కాకినాడ. దరినా దరినా దరినా.
ఈ కోటిని కాటేయడానికి ఓ బాబు.
తెలుగువారు అనుకుంటానండి.
కాదు, తులు వాళ్ళం.
లేదండి, telugu వాళ్ళమే. రండి కూర్చోండి. నా పేరు సుబ్బయ్య అండి.
I'm కోటే కోటేశ్వరరావు.
నమస్తే, నా పేరు ఆంజనేయులండి.
నా పేరు చిట్టిబాబు.
చిట్టిబాబా చిట్టిబాబు ఏంటయ్యా చిట్టిబాబు అంట.
ఏ కోటి, ఏంటిది?
ఓయ్, కోటేశ్వరరావు గారికి కితకితలు ఎక్కువ అనుకుంటాను. మనిషి చూస్తానికి కొండముచ్చులాగున్నాడు, కానీ చేష్టలు కూడా అలాగే ఉన్నాయి.
ఏయ్, తమరు మాత్రం పేరుకి ఆకారానికి ఏమన్నా పొంతన పొంతనుందా?
ఆగవే,
చూడటానికి ఏమో సేమ్ పందిలా ఉన్నాడు, పేరేమో చిట్టిబాబు అంట. చిట్టిబాబు.
మీరు కొంచెం శాంతించాలి. కోతి కొబ్బరి చెప్పిస్తే ఏదేదో చేసేసినట్టు మా కోటేశ్వరరావు కోపం వస్తే ఏదేదో వాగేస్తాడు.
నువ్వేంటే ఆడి చూపెత్తనావు
ఎవరికో
కానీ ఈ కోటికి కొబ్బరి చిప్ప దొరికితే మడత పెట్టుకునే రకం కాదు, చిల్లు పెట్టి వేలు పెట్టి గెలికే రకం.
మరి? ఏయ్ నిన్ను, ఏ
అప్పటికే రాముని కెలుకున్న ఆంజనేయులు కోరికలతో కాలిపోతున్న కోటిని చల్లార్చడానికి కొట్టుకు తోలుకెళ్ళాడు.
తప్పకండి తప్పకండి.
అబ్బబ్బా, కాళ్ళు దొక్కేస్తున్నావయ్యా.
రే కోటి, చూసేవాళ్ళు కన్నాలేయటానికి వచ్చారనుకుంటారా బాబు.
నాది కన్నాలేసే ముఖం అయితే నీ సున్నాలేసే ముఖం.
అడుగునాయా వస్తున్నాడు.
వచ్చాడు వచ్చాడు. ఏం బాయ్ బాగున్నావా?
బాగున్నాను, రండి బాబాయ్ రండి.
బాగున్నామ్మా?
ఏంటబ్బాయ్,
ఏం బాబాయ్ మంచి స్పీడ్ మీద ఉన్నావు? అమ్మ కాలు తొక్కేస్తున్నావు బాబాయ్.
Sorry sorry sorry.
ఈయన సుబ్బయ్య మాస్టారు,
నమస్తే
హాయ్
కోటేశ్వరరావు, చిట్టిబాబు గారు.
నమస్తే బాబాయ్. ఏంటి కోటేశ్వరరావు మీదే కాలు తొక్కేస్తున్నావు ఏంటి కదా?
అబ్బాయి ఏం లేదబ్బాయి, నేను పరిచయం చేసుకుందామని.
మరే కోటేశ్వరరావు కింగ్ కావాలని గొడవ చేస్తున్నాడు అబ్బాయ్.
చేసేద్దాం, ఏ ఊరికి ఏంటి?
అమెరికాకి కుదురుద్దేంటి?
కోటేశ్వరరావు అలా కోపం తెచ్చుకోకు. చిట్టిబాబు గారిని చూడు ఎలా చిద్విలాసంగా ఉన్నాడు.
పెళ్ళం పురిటి నొప్పులు పడుతుంటే మ్యాటికి రమ్మందంట. అనేది నన్నైతే ఆడెందుకుంటూ సిద్ధివిలాసంగాను, పైగా ఈ సేంపందికి సిగ్గు కూడాను.
అబ్బాయ్, కోటేశ్వరరావుకు కింగ్ సిగరెట్ ఉంటేవా?
ఆరిని బండబడ అందరూ నాకు సిఫార్సు చేసేవాళ్ళేనా?
ఇదిగో బయటికి వెళ్ళి కాల్ చేసేయ్.
బతికించావు అబ్బాయి. ఆ సిగరెట్ దాక్కపోతే కాట్ల కుక్కలా కరిచేసేస్తున్నాడు.
Good boy.
అన్నట్టు మర్చిపోయాను, మా మాస్టర్ గారికి మిఠాయి కిళ్ళి లాంటిది ఏదైనా,
ఇదిగో బాబాయ్.
Thanks అబ్బాయ్.
అలాగే నాకు కూడా ఆ చేత్తో కింగ్ సిగరెట్ లాంటిది ఏదైనా ఉంటే ఇచ్చేది. తర్వాత కలుసుకుంటాను, ఇక్కడ కాదు.
తీసుకో.
Thanks.
కోటేశ్వరరావుకు మీకు నిమిషం పడకపోయినా టేస్ట్ మాత్రం ఒకటే.
ఆ భలే కనిపెట్టేలో పెద్ద.
అరే ఎవరు వీళ్ళు?
బాబాయ్, ఇటు సుందరాని నా చిన్నప్పటి ఫ్రెండ్.
అప్పుడే వెళ్ళిపోతున్నారా బాబాయ్?
ఏం లంచుకుని పొమ్మంటావు?
మళ్ళీ వస్తానులే బాయ్. పదకోటి
వెళ్ళొస్తావా?
ఉంటాం.
Okay bye.
నేరేడు పండ్లాగున్నావు నాన్న.
నీకు నోటితోలు ఒకటే ఉంది కానీ ఏంట్రా హడావుడి?
కొంప ఏ రేంజ్లో ఉందో చూద్దాం బావా.
ఏ రేంజ్లో ఉంది ఏంటి?
మరీ అంత సన్నాసులు కొంపలా లేదులే, బాగానే లాగేశారా.
లాగాడమ్మా.
మనం కూడా రెండు మూడు కొంపలు లాగేయాలి.
ఒక కొంపకోనే కొన్ని జీవితాలు కాలిపోయినాయి ఇక్కడ.
విలేజ్ నుంచి వచ్చాడు, వంట చేస్తాడు అనుకోవద్దు. ఊరికే చూసిపోదామని వచ్చా. కాదు కుదరదు, కూరండాలి, కూలింగ్ గ్లాసెస్ తీయాలంటే కంపు కంపే.
నేనే అంటే నాకన్నా ఎదలున్నారా ఇక్కడ
కదా. అరే ఇటు గోపి, ఇటు ప్రకాష్, ఇటు రాము. అరే వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండండి రా.
అన్నాయ్, ఎన్ని కోట్లు లాగేశారేంటి?
కోట్ల?
ఈయన పక్షంలో నాలుగైదు కోట్లు లాగేసి ఉంటారు.
డబ్బులేనా?
నువ్వు బాగా వేస్ట్ గా లెక్కున్నావు. అయినా నేను రెండేళ్ళు ముందు వచ్చుంటేనా మా ఊరిలో దారిలో ఎట్టేసేవాడిని.
ఇప్పుడైనా ఏమైంది, బాగా సంపాదించి మీ ఊరు నువ్వు హైవే మీద ఎట్టి.
బాగా లేట్ అయిపోయింది అన్నయ్య, రేట్లు కూడా బాగా పెరిగిపోయాయి. ఊరు పక్కనే క్యాపిటల్ అంటున్నారు. అవును, ఐదు కోట్లు సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది అన్నయ్య?
నువ్వు ఛాలెంజ్లో చిరంజీవి అయితే సంవత్సరానికి ఓ యాభై లక్షలు, అదే మన టైప్ అయితే ఓ ఐదో పదో అంతే.
అది నేను ఇక్కడ లేసుకోకముందు లెక్క అన్నాయ్. ఆ రోజుల్లో యాభై లక్షలు అయితే ఇప్పుడు ఈజీగా యాభై కోట్లు. మెగాస్టార్ యాభై కోట్లు, రాముగాడు ఐదు కోట్లు. బాగానే ఉంది లగేజ్.
కిరాణా కొట్లో పనిచేసి కోట్లు దెబ్బేద్దామని వెళ్ళి పని చూడరా.
అది కాదన్నయ్య, అడగడం మర్చిపోయాను. మొన్న ఒబామా ఎలక్షన్స్కి మనం అప్పడిగంటగా టీవీ కూడా మొత్తం అదే టాకు. Okay okay.
Sir నాకేం తెలియదు సార్, నేనేం షాప్ పెట్టలేదు సార్.
ఎరా టికెట్ బుక్ చేసావా?
సంధ్యా సమయానికి చేశాను బావా.
ఇది చాలా అన్యాయం సార్.
ఏదిరా అన్యాయము? మట్టాయిపాలెంలో మట్ట గుడిసెలేరుకునే నిన్ను ఇక్కడ తీసుకొస్తే నన్ను నన్ను గుడిసేయాలని చూస్తావురా? తిమింగలంతోటి చాప ఎప్పుడు పెట్టుకోకూడదురా.
ఈ పాప ఊరికనే పోదు, తాడు తన్నేవాడు తలదన్నేవాడు ఉంటాడు.
బావా ఎల్లి ఆ డోరేసేరా, హీరోగాడు వచ్చేస్తాడేమో, నన్ను నా తల తీసేస్తాడేమో. శివరి శివరి భయంగా ఉందిరా.
నువ్వు లేరా,
సఫాల మీద సఫాలు పెట్టేస్తున్నాడు.
లేరా.
అరే నన్ను కూడా లేపరా, నీరసంగా ఉంది. ఇడిచిన సాపాలన్నీ తాకేస్తున్నాయంటావా?
వీడికి అంత సీన్ లేదు బావా.
ఈరోజు నా మీద గెలవచ్చు, కానీ రేపు ఇంకోటి వస్తాడు, జాగ్రత్త. చాపకి తిమింగలం కొత్త, కానీ తిమింగలానికి చాప కాదురా, జాగ్రత్త.
రేయ్ పదరా పద.
రేయ్
ఆ బావా చెప్పు
ఎరా భయపడ్డాడంటావా?
మరి పనోడికి కూడా ఇంత బిల్డప్ ఇస్తున్నాడు తేక్కల నాయలు.
ఏంటి రాజా, హీరోకి ఇవ్వకుండా విలన్కి ఒక బుల్ ఎంట్రీ పడేసావు? Please explain to me.
అది
చిన్న సినిమా కదా, పే ప్యాకేజ్లో రెండు ఆప్షన్స్ ఇచ్చాం హీరోకి విలన్కి. ఐటమ్ సాంగ్ కావాలా, ఎంట్రీ కావాలా?
I got it. First option హీరోకి ఇచ్చుంటాడు మనోడు, సాంగ్ స్టీల్ చేస్తాడు.
నో, ఫస్ట్ ఆప్షన్ విలన్కే ఇచ్చారు సార్. అప్పుడు ఎంట్రీ ఎప్పుడు వస్తుంది, సాంగ్ ఎప్పుడు వస్తుంది అని అడిగాడు. ఎంట్రీ ఫస్ట్ హాఫ్లో వస్తుంది, సాంగ్ సెకండ్ హాఫ్లో వస్తుంది అని చెప్పాను. ఎంట్రీ ఫస్ట్ హాఫ్లో వస్తుంది కాబట్టి ఎంట్రీనే కావాలన్నాడు. స్మార్ట్ కదా.
Good morning sir.
ఆడోడు.
అదే సార్ మన షాప్లోకి రారా.
నమస్తే సార్.
నువ్వే మట్టైపాలెం నుంచి వచ్చావురా?
మట్టైపాలెం కాదు సార్, మాది రామాపురం, టీపీగూడెం పక్కనే, వెస్ట్ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్.
సోదాపు వదిలేస్తే మొత్తం జాగ్రఫీ చెప్పేటట్టున్నావు. వళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయి. ఏదైనా తేడా వచ్చిందా తాట తీసేస్తా. చాప చేపలు తెలుసా?
చేపలు చేపలు తెలియపోవడం సార్. నేను మా సుందరం బావ మా ఊళ్ళో తెగపట్టేసేవాళ్ళం. అయినా మన గురించి మనం చెప్పుకోకూడదు, కానీ మనం గేలం వేస్తే తిమింగలం అయినా గిల్లా గిల్లా తన్నుకోవాల్సిందే.
మరి గోచి పెట్టుకొని చేపలు పట్టుకోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావురా? సుందరం, ఎవరినైనా మంచివాణ్ణి తీసుకొని రమ్మంటే ఇలాంటి పరుగుమొగ్గుల వాణ్ణి తీసుకొచ్చావేంటి?
బాగా నమ్మకంగా ఉంటాడు, పనిలో తేడా ఉండదు సార్.
అవును సార్.
ఆపు, వచ్చినప్పుడు అందరూ ఇలానే మాట్లాడతారు. రెండు మూడు రోజులు కాగానే మీసాలు మెలికేస్తారు. కుదురుగా పనిచేసుకో.
అలాగే సార్.
వస్తాను సార్.
ఏంటి మీ వాడు మంచి సెగ మీద ఉన్నట్టున్నాడు.
ఏంట్రా గొనుక్కుంటున్నారు?
మీ గురించే. ఫ్రంట్ ఫేస్ బాస్ అయితే బ్యాక్ బ్రెయిన్ అంతా మీరే అని చెప్తున్నాను సార్.
పనిలో తేడా వస్తే పులుస్తే ఇస్తా.
మనకు పెడతామే కానీ పట్టించుకోవడం తెలియదు సార్.
ఏంట్రా అదే?
పులుసు సార్, పులుసు.
సార్ నేను షాప్ చూపిస్తా.
వీడికి మౌత్ దురద బాగా ఉన్నట్టుంది, తగ్గించకమను, లేకపోతే తేడాలు వచ్చేస్తాయి.
కొత్త కదా సార్, నేను చెప్తాను పదరా.
ఇంత దూలటంగా ఉంది, ఇంకా వీడేం పని చేస్తాడు? గణేశట్రా బ్యాండు పప్ప ఇస్తాడు భలేగా బ్యాండు.
బాగా
అరే ఏం జరుగుతుందిరా?
వీడికి రెండు మూడు నెలలు అడ్వాన్స్ కావాలండి బావా.
డాలర్ ఫిగర్కి డైమండ్ నెక్లెస్ ఇస్తావు కదా, ఇవ్వరా? బాగా ఇవ్వు.
Dollar figure diamond necklace,
అది సెన్సార్ కోసం సేఫ్ లైన్. యాక్చువల్గా
దమ్మి కేగని సమరు.
బాగా తెరిచి పెట్టావు కదా, ఇవ్వరా? ఇవ్వు.
సేఫా తొక్క దీనమ్మ లైన్ కేక్ అయ్యా. దమ్మిడి ఇది బాగుందయ్యా. బీప్స్ బ్లర్స్ ఇవన్నీ ఎంత తెస్తే అంత బెటర్ అయ్యా. ఆడియన్స్ క్యూరియాసిటీ సస్టైన్ అవుద్ది. More beeps more buzz.
అరే ఎవడైనా కౌంటర్ షెల్ఫ్ ఇలా వదిలేస్తాడ్రా? స్టాక్ పెట్టవు.
ఈయనే సార్ అలా వదిలిపెట్టేయమన్నారు.
నేనా? నేను ఎప్పుడు చెప్పానురా బా? ఈడి టంగు బాగా వంకర, అన్ని అబద్ధాలే చెప్తాడు.
నిన్న మీరేగా చెప్పారు అబద్ధాలు అనమాకండి, మా ఇంటా వంట లేదు.
ఈ ఎక్స్ట్రాలకి ఏం తక్కువ లేదు, పని చేయమంటే ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తాడు.
మరి పని నేను చేయకపోతే మీరు చేస్తున్నారేంటి?
ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు?
అరే ఆడు పని చేస్తే నువ్వేం చేస్తావురా? అడ్వాన్స్ తీసుకొని ఎంజాయ్ చేస్తావా? ఇంకోసారి ఇలా జరిగిందనుకో మీ ఊరికి వెళ్ళి గోచి పెట్టుకొని చేపలు పట్టుకుంది కానీ. హలో, యా స్పీకింగ్, చెప్పండి. అలాగే అలాగే, నేను నేను కనుక్కొని మీకు ఫోన్ చేస్తాను. నా సైడ్ నుంచి ఏం ప్రాబ్లం ఉండదు. సరే
బావా, ఈ టికెట్ ఇచ్చాలి, ఎంత ఎక్స్ట్రా అనుకున్నావు?
పనోడు డాన్స్ కడితే ఆడి తప్పనర్రా, మనల్ని అంటారు. నేర్చుకోరా.
ఏంటి బావా డాన్సా?
ప్రేమోకేనా?
మస్తు.
అది లెక్క.
అన్నయ్య మా వాళ్ళే అనుకున్నా, ఇక్కడ కూడా ఆడతారా పేక?
అది
రాము ఇట్రారా, ఈ దునియా మొత్తం ఆడి ఒక ఆట చెప్పరా.
క్రికెట్ అన్నయ్య
అనుకున్నా, నీ ముఖానికి అంతకన్నా వేరేం తెలుస్తుంది. ఈ దునియాలో ఎన్ని దేశాలు ఉన్నాయి ఎరకనారా?
తెలీదన్నయ్య.
రే ప్రకాష్, ఏందా మనం చెప్పినట్టు నువ్వు యాదలేదు ఎన్నని యాద పెట్టుకుంటాంరా.
అంటే నీకు తెలీదు అన్నయ్య? ఓ
మొత్తం వన్ నైంటీ ఫైవ్ అనుకుంటా.
అనుకున్నాడు ఏంద్రో, చక్కగా చెప్పలేవా?
One ninety five
One ninety five ఆడి ఆడి తెలుసారా? పేకరా పేక పేకాట దునియా మొత్తాంది.
ఓ
దీంట్లో ప్రాంతీయ భేదాలు లేవు, రిలీజన్ ఫీలింగ్స్ లేవు, క్యాస్ట్ ఫీలింగ్స్ లేవు. నువ్వు కొత్తగా మా ఊర్లోనే అనుకున్నా ఈడ కూడా ఆడతారా? పేకలో లోకల్ ఫీలింగ్స్ దామాకా ప్లేయర్స్ మనోభావాలు దెబ్బతింటాయి.
ఆడు పడుకొని అరగంట అయింది. నువ్వు నా దగ్గర బాగానే డెవలప్ అయ్యావురా. షో
చిని ఫుల్ కౌంట్ లైఫ్ లేదు. నేను ఆడ.
షో అంటే నమ్మేశాడు పిచ్చిన.
ఛా, ఇదంతా ఈ రాముగాడే పెట్టుంటాడు. చెత్తద్వా, దేని ఎక్కడ పెట్టాలో తెలియదు. ఏం కావాలి?
రాము.
రాము, కస్టమర్ వచ్చాడు చూడరా.
సార్ వస్తున్నా.
మీరు?
ఈ షాప్ మాదే, వాడు ఇక్కడ పనోడు.
Oh, nice meeting you, Janaki.
S J.
మేము విలేజ్ చిల్డ్రన్ ఫౌండేషన్కి, ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ ఫౌండేషన్కి ఫండ్స్ రేస్ చేస్తున్నాం. సో ఈ బాక్సెస్ మీ షాప్లో కూడా పెడదామని.
నో నో, మా కస్టమర్స్ మేము ఫోర్స్ సేమ్, సారీ.
ఫోర్స్ చేయనక్కర్లేదండి, ఇది వాలంటరీ ప్రోగ్రామ్, నచ్చిన వాళ్లే వేస్తారు.
కుదరదు, ఇదేం ధర్మసత్రం కాదు ఎవడు పడితే వాడొచ్చి డబ్బాలు పెట్టేయడానికి.
రాము పర్వాలేదన్నాడు.
వాడేవాడు చెప్పడానికి? ఎరా, వచ్చి రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే సైడ్ వ్యాపారం మొదలెట్టావా?
సైడ్ వ్యాపారం ఏంటండి?
మరీ ఇన్నోసెంట్ మొహం పెట్టకరా. బాక్సులు తీసుకొచ్చింది అమ్మాయి.
ఓ మంచి పనే కదా అని.
నీ సోకుకి ఊరంతా పౌడర్ అద్దేస్తావా? Waste fellow. మిమ్మల్ని అందరినీ మేపడమే మాకు పెద్ద చారిటీ. ఇలాంటి పత్తి వ్యాపారాలు ఎప్పుడు పెట్టమాకు. పెట్టావనుకో నువ్వు కూడా ఇలా బాక్సులు తీసుకొని బిచ్చం ఎత్తుకోవాల్సి వస్తుంది. నువ్వు వెళ్ళవమ్మా. నీ ఆ డబ్బులు తెచ్చింది వీడేంటో పెడతాడంట.
నీలాంటి వాళ్ళకి సముద్రాలు దాటొచ్చిన సంస్కారం మాత్రం రాదు.
అచ్చా, నేను hundred percent original, no flavours added. Get out of my store. Oh please get out of my store. ఎరా మంచిగా ఆయనే పట్టావురా.
సార్ మాట జారద్దు.
ఏంట్రో నిన్నంటే దానికి కోపం వచ్చింది, దాన్నంటే నీకు పడుచుకొచ్చింది. బాక్స్లైనా కూడా ముగించావా?
దరువు పడాలంటే రాముగారితో పెట్టుకోరా.
ఏంట్రా నువ్వు పిక్కేది? నేను తలుచుకుంటే మీ ఊరిలో మట్టి పిసుక్కుంటావు.
ఏయ్, ఏం జరుగుతుంది?
బావా దేన్నో తీసుకొచ్చి చారిటీ బాక్సులు పెట్టిస్తున్నాడు.
అది కాదు సార్.
ఏయ్ నోర్మోయ్, పెత్తనం చేయమాక, వెళ్ళి పని చెయ్యి. రైస్ బ్యాగ్ లోడ్ వస్తుంది, దింపు.
అలాగే సార్.
బావా వాడు నా చుక్క పట్టుకుంటే ఏమనుకుంటా ఊరుకుంటావేంటి?
ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో ఎప్పుడు నేర్చుకుంటావురా? ఇలాంటోడికి ఆకలి లేకుండా కష్టం వచ్చినా, ఫైన్ లేకుండా పనిష్మెంట్ ఇచ్చినా నొప్పి తెలీదురా. రెండు మూడు నెలల జీతం తొక్కిపెట్టు, టైం వచ్చినప్పుడు తొక్కేద్దాం.
జీతం ఇవ్వకుండా అంటే గొడవ చేస్తాడేమో బావా.
చా, పదో పరకో ఇచ్చి పిట్ట కథ చెప్పరా చెప్తానాయాల. ఎప్పుడు నేర్చుకుంటావురా నువ్వు?
ఏంటి బావా పిట్ట కదా?
చ.
నేను అందరిలాగా.